ఇది ఒక పరాక్రమాన్ని పరీక్షించే యాత్ర. ఇది హిమాలయ పర్వతంలో ఉంటుంది. దాదాపు 16 కిలోమీటర్లు అంటే సుమారు 10 మైళ్ళు దూరం నడక మార్గం. చుట్టూ ఆకట్టుకునే ప్రకృతి దృశ్యాలతో నిండి ఉంటుంది. మంచుతో కప్పబడిన పర్వతాలు ఒక విశిష్టమైన అనుభూతిని కలిగిస్తాయి. ఒక పక్క లోయ, మరో పక్క చిన్న నడక మార్గం. కేవలం మనసులో దైవనామస్మరణ చేస్తూ సాగే ఈ ప్రయాణం. ఇది కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదు, ఇది భక్తి, నమ్మకం, సహనం అనే మూడు గుణాలను పరీక్షించే సాధన. ఇది కేవలం యాత్ర కాదు, ఒక ఆధ్యాత్మిక ప్రయాణం అని కూడా చెప్పవచ్చు. అదే శ్రీ కేదార్నాథ్ దేవాలయం. ఇక్కడ స్వామివారు శ్రీ కేదారేశ్వరుడిగా పూజలు అందుకుంటారు. ఇది ఉత్తరాఖండ్లోని హిమాలయాల్లో వెలిసిన ఒక ప్రసిద్ధ శైవ క్షేత్రం. ఇది పంచకేదార్లో ముఖ్యమైనది మరియు చార్ధామ్ యాత్రలో భాగంగా పరిగణించబడింది. మహాభారత యుద్ధం తర్వాత పాండవులు తమ పాపాలను నివృత్తి చేసుకోవాలనే ఉద్దేశంతో శివుణ్ణి శరణు వేడారు. కానీ శివుడు వారిని చూసి అసంతుష్టుడై ఎద్దు రూపంలో హిమాలయాలకు పారిపోయాడు. పాండవులు శివుణ్ణి వెతుకుతూ గౌర్ హిమాలయాలకు చేరుకున్నారు. అక్కడ భీముడు ఆ ఎద్దును పట్టుకునే ప్రయత్నం చేయగా అప్పుడే శివుడు భూమిలో మునిగిపోతూ నడుము భాగం మాత్రం బయటే మిగిలింది. అదే స్థానంలో పాండవులు శివుడిని ఆ స్వయంభు రూపాన్ని ప్రతిష్ఠించగా అది ఈరోజు కేదార్నాథ్ శివలింగంగా పూజించబడుతోంది. ఈ ఆలయం హిమాలయాల్లో మంచుతో కప్పబడిన పర్వతాల మధ్యలో ఉంటుంది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ లేదా మే నుండి నవంబర్ వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఇక్కడ శివలింగం చాలా ప్రత్యేకమైనది. ఇది అర్ధ ఎద్దు ఆకారంలో స్వయంభూ రూపంగా ఉంటుంది. ఇక్కడ సాక్షాత్తు ఆ శివుడే కొలువై ఉన్నాడు అనడానికి నిదర్శనం 2013లో వచ్చిన వరదలు. 2013లో ఉత్తరాఖండ్లో వచ్చిన విపరీతమైన వరదలు ఆ ప్రాంతాన్ని పూర్తిగా ప్రభావితం చేశాయి. వేల మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఆ సమయంలో ఆలయం చుట్టూ ఉన్న ప్రదేశాలు పూర్తిగా ధ్వంసమైపోయాయి. అయితే ఆలయం ప్రధాన గర్భగృహం మాత్రం సురక్షితంగా మిగిలింది. దీని వెనుక ఉండే రహస్యమే కేదార్నాథ్ రాయి. ఆ రాయి ఆలయాన్ని రక్షించిన దేవతా స్వరూపంగా భక్తులు నమ్ముతారు. ఈ రాయిని దివ్యశిల లేదా భగవద్బంధు లేదా భీమశిల అని కూడా పిలుస్తారు. ఇది ఎక్కడి నుండి వచ్చిందో స్పష్టత లేదు, కానీ దేవతా స్వరూపంగా ఏర్పడింది అని భక్తులు నమ్ముతారు. ప్రస్తుతం ఈ రాయిని ఆలయం వెనుక భాగంలో చూడవచ్చు. ఇది ప్రకృతికి అధిగమించిన ఒక అద్భుత రహస్యంగా భావించబడుతుంది. ఇది కేవలం రాయి కాదు, శివుని రక్ష చిహ్నం అని కూడా చెప్పవచ్చు. ఈ ఆలయం చాలా ప్రత్యేకమైనది. నవంబర్ నుండి ఏప్రిల్ వరకు ఈ ఆలయం మూసివేయబడుతుంది. ఆ సమయంలో ఇక్కడ శివలింగాన్ని ఊకీమఠ్ అనే ప్రదేశానికి తరలించి అక్కడ పూజలు చేస్తారు. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఇది ఒక దేవాలయం మాత్రమే కాదు, అది శివభక్తుల కొరకు ఒక ఆధ్యాత్మిక ప్రయాణం, నమ్మకానికి నిలయంగా నిలుస్తుంది.
కేదార్నాథ్ ఆలయం భక్తి మరియు సహనానికి నిలయమైన పవిత్ర స్థలం. ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా ఈ దివ్యక్షేత్రాన్ని దర్శించాలనే అనుభూతిని కలిగించే పవిత్ర పుణ్యక్షేత్రం. ప్రతి శివ భక్తుడు తప్పక దర్శించవలసిన క్షేత్రం. ఈ ఆలయాన్ని అందరూ దర్శించి స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.